And coming to your scenes, కత్తేస్తాడే మనం టక్ మని గివ్ the rose కదా, అక్కడ claps.
That actually I suggested to Suri when we were shooting there.
That was not there in Tamil, I guess.
That was not in the Tamil. So even when we were doing that, it came to me there.
Yeah, I have seen the both versions.
So I asked him, sir, can we do it like this? So he was very open.
Suri that way, Surender Reddy garu is very open. Shock for me, అంత ఓపెన్గా యాక్సెప్టింగ్. వింటాడు ఫస్ట్, నచ్చితే పెడతాడు, నచ్చిపోతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎందుకు తనకు నచ్చలేదు. చాలా క్లియర్గా ఉంటుంది. మేము ఎప్పుడు భయపడలేదు తనకి ఏదైనా చెప్పాలన్నా. ఎంతమంది ఉన్నా సూరి గారు ఒకసారి డౌట్ ఉందంటే ఇమీడియట్గా ఒకసారి చేసి చూపిండి అంటాడు. సో that కొత్తదనానికి ఇలా మీరు చెప్పాడు తమిళ్లో లేనిది ఇక్కడికి రావడానికి కొత్త సీన్స్ అది హెల్ప్ అయింది.
లేదు.